Warangal నగరంలో భారీ వర్షాల కారణంగా పలు కాలనీలు దాదాపు ఒక ముప్పై నుంచి నలభై కాలనీలు నీటిలో మునిగిపోయాయి. ఇప్పుడు ప్రస్తుతం మనం వరంగల్లో ఉన్న ఎన్టీఆర్ కాలనీలో ఉన్నాము. ఇక్కడ కూడా ఆ, కాలనీ మొత్తం వాటర్ చేరడంతో కాలనీ వాసులు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. మనతో పాటు కొందరు కాలనీ వాసులు ఉన్నారు. వాళ్ళకి జరుగుతున్న ఇబ్బంది ఒకసారి మనం అడిగి తెలుసుకుందాము. అమ్మ చెప్పండి, మీరు
మేము గత ముప్పై ఏళ్ళగా కాలనీలో ఉంటున్నామండి. ఎప్పుడు ఇదే వానలు రావడము, నీళ్లు నిండడము, ఇళ్ళకి రావడం, సామాన్ ఖరాబ్ అవ్వడము, మేము ఇబ్బందులు పాలవ్వడము, ఎవరో ఒకరు ప్రభుత్వ అధికారులు వచ్చుడు ఆదుకున్నాడు. ఇంత మట్టుకే సమస్య నాలుగైదు రోజులకే పరిష్కారం అవుతుంది. కానీ తర్వాత మళ్ళా వాటర్ వస్తాయి, మళ్ళీ ఇయర్ ఇబ్బంది అవుతుందని ఎవరు ఆలోచించట్లేదు, దానికి సొల్యూషన్ ఉండట్లేదు. మేము ఈ నీళ్ళలో మునిగి ఈ వాసనకి, పాములు, ఈ తేళ్ళు, ఈ పురుగులకి ఆ ఇబ్బంది పడుకుంటుంటున్నాం. అంటే చేసుకుంటే రోజు కూలి బతికేటోళ్ళం. బయట పెద్ద పెద్ద రెంట్లు పెట్టుకుని కట్టుకోలేము, ఇల్లులు మాకు ఉండవు. ఇక్కడ ఏదో గవర్నమెంట్ ఇచ్చింది గింత ఉన్నది కట్టుకుంటున్నాము ఉన్నాం అనుకునేసరికి ఇక్కడ ఇబ్బంది. ఇది మా సిచ్యువేషన్, మా బాధ అర్థం చేసుకొని గవర్నమెంట్ మాకు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే ముందుగాలు ఈ వాటర్ పోయే సిచ్యువేషన్ కాలువలు ఏర్పాటు చేస్తే అక్కడికే సంతోషం.
అంటే మీకు మీకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహ- సహాయం ఏమైనా అందిందా? అధికారులు మీ దగ్గరకు వచ్చారా? మీకు ఏమైనా పునర పునరావాస కేంద్రాలు అంటే ఏర్పాటు
పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు.
ఓకే,
ఆ టిఫిన్లు మేము ఉండడానికి, మేము కట్టుబట్టల మీద బయటికి వెళ్ళినాం, చెద్దర్లు అట్లాంటి హెల్ప్ గవర్నమెంట్ ఎప్పుడు మాకు అండగానే ఉంటది. దాంట్లో లోటు ఏమి లేదండి, మంచిగానే చూసుకుంటారు. కాకపోతే నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి ఇదే ఏర్పాటు చేయాలి, ఇయర్ ఇయర్ అని ఇబ్బంది వాళ్ళు పడకుండా మమ్మల్ని పెట్టకుండా ఈ వాటర్ పోయే సిచ్యువేషన్ ఏదైనా ఉంటే చాలు అనేది మేము కోరుకునే ప్రాబ్లం.
మీకు సంబంధించిన వస్తువులు ఏమైనా ఇంట్లో మునిగిపోవడం కానీ ఇట్లాంటివి జరుగుతుందా? ప్రతి
సంబంధించిన వస్తువులు అంటే టీవీలు, ఫ్రిడ్జ్లు, గ్యాసులు, బట్టలు, చెద్దర్లు, ఒక్కటేంటిది వండుకునే సామాన్ కాంచి వేసుకునే బట్టల వరకు ప్రతి ఒక్కటి ఖరాబు. ఒక్కసారి మా ఇంట్లో డోర్ ఓపెన్ చేసి వీడియో తీస్తే ఆ సిచ్యువేషన్ ఏంటిది అనేది మీకు అర్థమవుతుంది.
మాది ఇక్కడే అండి, ఎన్టీఆర్ నగర్. గత మూడు రోజుల వర్షానికి డ్రైనేజీలు కరెక్ట్ లేయడం వల్ల అధికారులు రాలేదు, ఎవరు రాలేదు. ఇది చేయకపోతే డ్రైనేజీ లేకపోవడం వల్ల అకస్మాత్తుగా నీళ్లు రావడము, నిత్యావసర వస్తువులు, సరుకులు, మన సబ్బులు అన్ని ఏది లేకుండా ఇంట్లో మంచం, బియ్యం కానీ అన్ని మొత్తం నానిపోవడం కాదు, అన్ఎక్స్పెక్టెడ్ గా రావడం. ఈ డ్రైనేజ్ అక్కడికి వెళ్ళి కడతా అన్నారు, డ్రైనేజ్ కట్టలేదు. అక్కడ చర్చి అడ్డం ఉన్నది, చర్చి అడ్డం ఇట్లా మాకు వాటర్ పోవడం లేదు, ఆ నీళ్ళే ఇట రావడం. ఈ డ్రైనేజీలు ఏది కరెక్ట్ లేదు. ఈ డ్రైనేజీలు కరెక్ట్ చేసినా మాకు నీళ్లు ఉండవు, నీళ్ళు అసలే రావు. అసలు నీళ్ళు డ్రైనేజ్ కరెక్ట్ లేకపోవడమే నీ నీళ్ళు ఏమనంటే చేస్తారామంటారు ఎలక్షన్ అప్పుడు లేదు.
తరలిస్తా ఉన్నారు. అక్కడ పునరావాస కేంద్రాల వద్ద కూడా వాళ్ళకి కావాల్సినటువంటి భోజన వసతులకు సంబంధించి కావచ్చు,
ఇక ఎవరు రారు, ఎవరు స్పందించరు. ఇక
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా జరుగుతుందండి?
పడకకు సంబంధించిన వసతులు కూడా అక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది.
గత ఇప్పుడు గత అయితే మూడు సంవత్సరాల కాడికి వెళ్ళి జరుగుతుంది.
మొత్తంగా కూడా ఇప్పటికే ఇటు ఆ కాలనీకి సంబంధించిన ప్రజలంతా కూడా ఇప్పుడు తమ ఇళ్లకు సంబంధించిన సామాన్లు పెట్టుకొని కూడా అందరూ కూడా పునరావాస కేంద్రానికి ఎంత కొంత ఎండకచ్చి
అంతకుముందు వచ్చేది వెళ్ళిపోయేది నీళ్లు. ఈ డ్రైనేజ్ ఏదైతే కట్టినో అది సగం కట్టి ఆబ్జెక్షన్ చేసారో, ఆ ఆబ్జెక్షన్ అయితే ఇలా వచ్చిన నీళ్లు పోవడానికి లేదు, సోర్స్ లేదు. పోయే సోర్స్ లేదు, నీళ్ళే రావు.
ప్రస్తుతానికి లోపల దాదాపు ఎన్ని ఇండ్లు మునిగినాయి అనుకుంటున్నారు?
కూడకచ్చి ఉన్న బిల్డింగ్ లో ఉన్నటువంటి వారు కూడా కొంత ఆ పరిస్థితిలో ఉన్న నేపథ్యంలో కూడా వారందరూ కూడా పునరావాస కేంద్రానికి
డెబ్బై రెండు డెబ్బై ఎనిమిది ఇళ్ళు ఉంటాయండి. డెబ్బై ఎనిమిది ఇళ్ళు మొత్తం కంప్లీట్ గా మునిగిపోయినాయి.
ఇండ్లలో కంప్లీట్ వాటర్ వచ్చినాయండి
తరలి తరలించే వరకు కూడా ఇటు అధికారులు అయితే సూచించిన పరిస్థితి మొత్తంగా కూడా దాదాపుగా గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షానికి అయితే
కంప్లీట్ వాటర్ ఎవరి ఇళ్ళకు రాలేదు, ఒకరి ఇంట్లోకి రాలేదు, ఒకరి ఇంట్లోకి వచ్చినాయి లేదు. ఎవరి ప్రతి ఒక్కరు నష్టపోయారు. అన్ఎక్స్పెక్టెడ్ గా ఒక గంట లోపల ఎమ్మట పడుకోలేసరికి పెరుగుతూనే ఉన్నాయి నీళ్లు.
నీళ్ళు. ఓకే,
ఇప్పటికే ఇటు దాదాపుగా ముప్పై నుంచి రెండు కాలనీలు అయితే నీట మునిగిన పరిస్థితి.
పడుకోలేసరికి ఎమ్మటి కంప్లీట్ మునగడం, పిల్లలు ఎత్తుకొని చ- చదివే పొజిషన్ ఏమున్నది? ఆడ మనిషి మునిగిండు నిన్న ఆల్రెడీ.
ఇప్పటికే కాలనీ తప్ప తీవ్ర వరద వస్తే కూడా
మీ ఇంటి సామాగ్రి ఏమైనా మీరు బయటికి తీసుకురావడం జరిగిందా లేకపోతే
ఏమీ లేదు, ఒక కట్టుబాటలు తప్పిస్తే కట్టుబాటలు కూడా పట్టుకొని పోలేని పరిస్థితి.
మహిళ అయితే ఇంట్లోనే ఖాళీ అయితే కూడా నీటిలో ఉండే ఖాళీ సమస్య కూడా పునరావాస కేంద్రాలకు.
కాబట్టి ఎమ్మడే వెళ్ళిపోయి ఆ ఫంక్షన్ హాల్లో ఉండడమే, ఏం పట్టుకపోవడానికి కూడా వీలు ఉండదు అది.
ఇది Warangal లోని ఆ, ఆ, నీటిలో మునిగిన ఎన్టీఆర్ నగర్ పరిస్థితి. ఇక్కడ జనాలు ఈ విధంగా ప్రజలు బాధపడుతున్నారు. వాళ్ళ ఇంటిలో నీటి నీటి మొత్తం చేరడంతో ప్రతి సంవత్సరం ఇదే విధంగా బాధ ఆ, నడుస్తుందని చెప్తున్నారు వాళ్ళు. అధికారులు ప్రతి సంవత్సరం రావడం, వాళ్ళకి ఏదో పునరావాస కేంద్రం ఆ, తాత్కాలికంగా ఏర్పాటు చేసి ఆ మూడు నాలుగు రోజులు వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అనేది అరేంజ్ చేసి అక్కడి వరకే క్లోజ్ చేయడం జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. ఇలా కాకుండా ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు ఆ, ఇలా ఇబ్బంది కాకుండా డ్రైనేజ్ వ్యవస్థను ఆ, ఏదైతే ఉందో ఏర్పాటు చేస్తే, అధికారులు ఆ, రాజకీయ నాయకులు పట్టించుకొని ఇక్కడ ఉన్న డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేస్తే వాళ్ళకి ప్రతి ఆ, సంవత్సరం ఇలా ఇబ్బంది కాకుండా పర్మనెంట్ సొల్యూషన్ దొరుకుతుందని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ షరీఫ్ తో సల్మాన్, ఏ కేఎన్ఎన్, Warangal.